శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జనవరి 20 శనివారం సింహరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి 20 శనివారం సింహరాశి వారికి సంబంధించి చేపట్టిన పనులలో తొందరపాటు మంచిది కాదు. మిత్రులతో కొన్ని విషయాలలో విభేదిస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు అందుతాయి. రుణ ఒత్తిడి పెరుగుతుంది. ఇంట బయట బాధ్యతలు కొంత చికాకు కలిగిస్తాయి. ప్రయాణాలలో కొంత లాభం ఉన్నప్పటికీ శారీరక శ్రమ తప్పదు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 2. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వెండి మరియు తెలుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.